ఆస్తికుడు అన్నాడు, మీరు ఎలా పడితే అలా కాటేయకండి, మిమ్మల్ని ఎవరైనా హాని కలిగిస్తే కాటేయండి, అంతేగాని ఎలా పడితే అలా మనుషుల్ని వెంబడించి వెంబడించో లేకపోతే ఇంకో రకంగానో ఎవరికి హాని చేయకండి. ఎవరైనా మిమ్మల్ని చూసినప్పుడు నా పేరు తలుచుకుంటే మీరు వెంటనే కాటేయటం కూడా ఆపేయాలి అని చెప్పేసి ఆస్తికుడు ఆ పాముల్ని ఆదేశించటం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ ఆస్తికుడు, ఈ సర్పయాగము, వీటన్నిటినీ గుర్తు చేసేటటువంటి మంత్రాలు మనకి మహాభారతంలో ఉన్నాయి. ఈ మంత్రం కానీ చదివినట్లయితే ఎంత కోపంలో ఉన్న పామైనా సరే శాంతించి వెళ్ళిపోతుంది అని చెప్పేసి చాలామంది చెబుతారు. ఆ మంత్రం మనకి మహాభారతం పుస్తకాల్లో మనకి దొరుకుతుంది. కాబట్టి మనము ఈ యొక్క కథని ఎవరైతే వింటారో, ఏంటి ఈ ఆస్తికుడు, ఈ సర్పయాగము, ఈ కథని ఎవరైతే వింటారో వాళ్ళకి పాము కాటుతో వాళ్ళకి భయం ఉండదు అనేటటువంటి ఒక ఫలితం కూడా చెప్పటం జరిగింది.